సో మనకి ఈ రోజు నుంచి ఏళ్ళు పెదవేగి మండలం నుంచి మన సెయింట్ లూసీ స్కూల్కి అభయ టీం వాళ్ళు వచ్చారు మిమ్మల్ని గైడ్ చేయడానికి. ఇది ఒక అవగాహన సదస్సు అన్నమాట. సో ఇప్పుడు మీకు అందరూ తెలిసిందే కదమ్మా, మనకి బయటకు వెళ్ళామంటే రోడ్డు రోడ్డు మీద ఆడపిల్లలకి రక్షణ అనేది లేదన్నమాట. మన వెనకాల అబ్బాయిలు పడుతూనే ఉన్నారు, వాట్సాప్ ద్వారా ఏడిపిస్తూనే ఉన్నారు. ఇంకా చాలా ప్రోగ్రామ్స్ అనేది మనకి ఆల్రెడీ లాస్ట్ టైం కూడా మీకు మన లోకల్ ఏఎన్ఎంఆలు వచ్చారు, లోకల్ పోలీసులు కూడా వచ్చారు మిమ్మల్ని గైడ్ చేయడానికి. What is good touch, what is bad touch అనేది అప్పుడు మీకు కొంచెం అవగాహన కల్పించారనమాట. అప్పుడు ఇంకొంచెం మీరు ఎక్కువ నేర్చుకున్నారనమాట. ఇప్పుడు ఈ సైబర్ టీం నుంచి కూడా అభయ హస్తం నుంచి మీకు ఎందుకు వచ్చారంటే మిమ్మల్ని గైడ్ చేయడం, మిమ్మల్ని మోటివేట్ చేయడానికి. మీకు ఆ టైంలో ఎవరైనా మీరు వెనకాల పడినా సరే అబ్బాయి ఏం చేయాలో తెలియదు, స్పాంటేనియస్గా రియాక్షన్స్ ఎలా తీసుకోవాలో తెలియదు, ఎవరికి చెప్పాలో తెలియదు, ఎవరికి ఫోన్ చేయాలో కూడా తెలియదు అనమాట. అప్పుడు మీరు ఇమీడియట్గా రియాక్ట్ అవ్వాల్సిన నెంబర్ ఏంటంటే వన్ వన్ టూ టూ అని ఎమర్జెన్సీ పోలీస్ నెంబర్ ఇచ్చారు వాళ్ళు మీకు. మీకు తెలియని విషయాలు, చెప్పుకోలేని విషయాలు ఏమైనా ఉంటే కనుక ఆ టీంకి మీరు ఫోన్ చేసినప్పుడు ఇమ్మీడియట్గా రెస్పాండ్ అవుతారనమాట. కొన్ని పరిస్థితుల్లో కూడా ఫోన్ చేయాలంటే మనం భయపడతాం అన్నమాట. అమ్మో భయపడితే ఏం చేస్తారో, పోలీసులు చెప్తే మన ఇంట్లో మన పేరెంట్స్ ఏమనుకుంటారు, మన ఫ్రెండ్స్ ఏమనుకుంటారు, ఇంటి పక్కన చుట్టుపక్కల వాళ్ళు ఏమనుకుంటారని. ఆ టైంలో కనుక ఏలూరు జిల్లా ఎస్పీ గారు డైరెక్ట్గా ఆయన ఫోన్ నెంబర్ ఇచ్చారు, nine double five zero three five double one double zero అన్నమాట. ఇన్ కేస్ ఆ టైంకి కనుక ఫోన్ వెళ్ళకపోయినా, వాళ్ళు రెస్పాండ్ అవ్వకపోయినా మీరు ఒక వాట్సాప్ మెసేజ్ పెట్టారంటే కనుక ఇమ్మీడియట్గా మీకు యాక్షన్ తీసుకుంటారు. అటు సిగ్నల్స్ ప్రాబ్లమ్స్ కూడా లేవని ప్రాబ్లం ఉంటుంది, డైరెక్ట్ నెంబర్ కాబట్టి వాట్సాప్ నెంబర్ కాబట్టి మీకు ప్రాబ్లం లేకుండా వెళ్ళిపోతుంది. ఇంకొకటి మ్యాటర్ ఏంటంటే ఈ ఏజ్లో ఏంటంటే సైబర్ క్రైమ్ అనేది బాగా జరుగుతుంది అనమాట. మనకి బై మిస్టేక్ ఒక నెంబర్ వస్తుంది, ఒక కోడింగ్ వస్తుంది, అది ఓపెన్ చేసిన వెంటనే అమౌంట్ అంటే ఆటోమేటిక్గా ట్రాన్స్ఫర్ అయిపోతుంది అవతల అకౌంట్కి. ఆ టైంలో ఏంటంటే మనకి పేరెంట్స్ కంటే అన్ఎడ్యుకేటెడ్ పేరెంట్స్ ఉంటారు, కానీ మనం ఎడ్యుకేటెడ్ పీపుల్, ఎడ్యుకేటెడ్ చిల్డ్రన్ మనం ఆల్రెడీ స్కూల్స్లో చదువుతున్నాం కాబట్టి కొంచెం అవేర్నెస్ దీని మీద కూడా వాళ్ళు క్రియేట్ చేస్తున్నారు. సైబర్ క్రైమ్ వాళ్ళ నెంబర్ ఇచ్చారు వన్ నైన్ త్రీ జీరో అన్నమాట. మీకు అమౌంట్ ట్రాన్సాక్షన్స్ ఏమైనా జరిగినా సరే, ఏమైనా ప్రాబ్లమ్స్ మీరు ఫేస్ చేసినా సరే ఇమ్మీడియట్గా కదా ఆ నెంబర్కి కనుక మీరు ఫోన్ చేస్తే కనుక వాళ్ళు రెస్పాండ్ అవుతారు. అమౌంట్ ట్రాన్సాక్షన్ అనేది కూడా బై మిస్టేక్ వేరే అకౌంట్లోకి వెళితే ఆ అమౌంట్ మీరు అయితే ఇంత లాస్ అయ్యారో ఆ అమౌంట్ మొత్తం కూడా మీ అకౌంట్లోకి మళ్ళీ సేఫ్గా పంపిస్తారనమాట. అది సైబర్ క్రైమ్ వాళ్ళు చేసే డ్యూటీ. ఇంకొక నెంబర్ ఏంటంటే one nine three zero number కూడా ఇక్కడ మీకు ఉంది. ఆ నెంబర్ కూడా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. One zero nine eight number అనేది ఏంటంటే మనకి ఆడపిల్లలకి మినిమం మ్యారేజ్ చేసుకోవాల్సిన ఏజ్ ఎయిటీన్ ఇయర్స్. కానీ చాలా మంది పేరెంట్స్ తెలియకపోవడం వల్ల థర్టీన్ ఇయర్స్కి ఫోర్టీన్ ఇయర్స్ కూడా మేనరికం అని చెప్పి, బావాలని చెప్పి, దగ్గర మ్యారేజెస్ అని చెప్పి కొంతమంది బాగా పూర్ పీపుల్ ఉన్నారనుకోండి, డౌరీ ప్రాబ్లం వచ్చి కూడా మ్యారేజెస్ చేసేస్తున్నారు. దానివల్ల ఏంటంటే ఆడపిల్లలకి థర్టీన్ ఇయర్స్ కరెక్ట్ ఏజ్ కాదు కాబట్టి మనకి ప్రెగ్నెన్సీ ప్రాబ్లమ్స్ వస్తాయి. ప్రెగ్నెన్సీ టైంలో ఏంటంటే మనకి బ్లడ్ లాస్ అయిపోవడం, చనిపోతారు కొంతమంది ఆడపిల్లలు. ఇదంతా కూడా మ్యారేజ్కి మీకు కరెక్ట్ ఏజ్ కాదు, ఇది చదువుకోవాల్సిన సమయం. మీరు అనవసరంగా మ్యారేజ్ చేసుకోకూడదు. పక్కన ఇంటి వాళ్ళు కానీ, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరౌండింగ్స్ పీపుల్లో కానీ, మీ చుట్టాల్లో కానీ ఎవరైనా కనుక మ్యారేజెస్ చేస్తే కనుక మీరు ఆ నెంబర్కి కాల్ చేస్తే కనుక మాది కాదు, మాకు సంబంధం లేదు అనుకోకుండా మీ ఫ్రెండ్స్ కానీ మీ చుట్టాలు కానీ ఏమైనా చేస్తూ ఉంటారు కదా తెలిసిన వాళ్ళు. సో మీరు ఆ నెంబర్కి కాల్ చేసినప్పుడు వాళ్ళు రియాక్ట్ అవుతారు. మరి రియాక్ట్ అయ్యి మీరు మీరు ఎక్కడైతే జరుగుతుందో ఆ మ్యారేజ్ అని చెప్తే కనుక ఆ టీం వచ్చి మాతో మాట్లాడతారు. వాళ్ళని జైలుకి తీసుకెళ్ళిపోవడం అలాంటివి ఏమి ఉండదు, కానీ ప్రాపర్గా గైడెన్స్ ఇస్తారనమాట. ఇలా చేయకూడదు, ఇది కరెక్ట్ ఏది కాదు మీకు అని చెప్పి ప్రాపర్ గైడెన్స్ ఇస్తారనమాట. సో ఇంత మంచి విషయాల్ని మనకి ఏలూరు జిల్లా ఎస్పీ గారు మనతో వాళ్ళ టీంని పంపించి మనతో షేర్ చేసుకున్నందుకు గాను, మన స్కూల్కి పర్టికులర్గా సెయింట్ లూసీ జానంపేట స్కూల్కి వచ్చి మీ అందరు కూడా చెప్పినందుకు గాను మా స్కూల్ తరపు నుంచి మా స్టాఫ్ తరపు నుంచి కూడా ఎస్పీ గారికి ఇక్కడ వచ్చిన టీం అందరు కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను. Please give the claps sir.
Video కాల్లో రమ్మని ఇంట్రోగేషన్ చేస్తామని బెదిరించి భయపెట్టి లక్షల రూపాయలు వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో వేయించుకున్నారంట. తాతగారు మోసపోయారని తెలుసుకుని పోలీసులకి రిపోర్ట్ చేశాడు. అసలు మనం ఏ తప్పు చేయనప్పుడు మనం ఎందుకు భయపడాలి? మనం గవర్నమెంట్ కాల్స్ వస్తే అస్సలు కంగారు పడకండి, భయపడకండి. వెంటనే ఆ నెంబర్ని బ్లాక్ చేసి పోలీసులకు ఫిర్యాదు చేయండి. పోలీస్ అధికారులు గవర్నమెంట్ ఆమోదించిన హెల్ప్ లైన్ నెంబర్స్ ని వాడుతూ మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ హెల్ప్ చేస్తూ మిమ్మల్ని మీరు జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటే అదే పిల్లలు కోరుకునేది. Thank you. Do you know what is this? Yes, it is a helmet. What is the meaning of helmet? Helmet means H for head, E for eyes, I for lips, M for mouth, P for yes, T for teeth. Helmet is a very important wear by driving vehicles on the road. It protects the head cover also. Protects head from head injuries. Helmet is invented by helmet by driving vehicles on the road. Wearing your helmet is very important. Some helmet companies are great or steel coat. Helmet has hard plastic చాలా outside. Soft fabric lining, cushions inside the road. Fabric or soft hold helmet on the head. So wear the helmet and travel safely. Helmet పెట్టుకుని డ్రైవ్ చేయండి, మీ ప్రాణాన్ని కాపాడండి. పది నిమిషాలు ఆలస్యమైనా పర్వాలేదు, హెల్మెట్ ధరించి క్షేమంగా వెళ్ళి మీ ఇంటికి క్షేమంగా రండి. మన ప్రాణానికి బాధ్యత కేవలం మనదే. అదే మన ప్రాణాన్ని కాపాడటానికి మరొకరి ప్రాణం బలి కాదు. Please follow traffic rules and use helmet. Thank you. Hi friends, my name is Sri Rohitha. I am studying eighth standard in Suresh Chandra Mahindra Police English Medium School. ఈ రోజు మీ అందరినీ సైబర్ క్రైమ్స్ ఎలా కూడా కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ చెప్పాలనుకున్నాను. జాగ్రత్తగా వినండి. ఎలా మనం తెలుగు అని చిన్నప్పటి నుంచి నేర్చుకుంటున్నాం, కానీ పెద్దయ్యాక ప్రభావం పడి ఆ సామెతని మర్చిపోతున్నాం. తక్కువ సమయంలో ఎక్కువ డబ్బు సంపాదించాలనుకుని సోషల్ మీడియాలో వచ్చిన లింక్ కాల్ చేయాలి.
ఏమైనా అంటే ఆ విషయం చూసిన తర్వాత వెంటనే రీకోడనే అంటారు.
Thank you.
Morning to all, my name is C H Tejasvi. I'm studying eighth standard in Suresh Chandra Bahuguna Police English Medium High School, Eluru. Now I wanted to share my feelings about how to keep children safety in our society. Because some of the children in our society are facing some severe problems like poverty, hunger, rural people, child marriages, mental health and physical abuse. And some of them are also To work in hazardous jobs. To prevent some of them, you have to create awareness to children and their parents. And if you are also able to create a legal team, you can monitor some areas like slum and criminal where the children are being abused by others, forced to be married, and forced to work in hazardous jobs. If it happen, you have to complain to the police, or else you can also use the number one zero nine eight, which is known as Childline number. And the police take immediate action on the owners of the child who force him or her to work as a labor. And the child can educate freely without paying anything to the government. And all the parents, guardians, teachers, each and everything the person how to teach their children how to how to be safe in society, and also how to teach what is good and what is bad manners. You might think why I am talking particularly about children. Because today's children are tomorrow's stars. Thank you.
My name is Nidra. I'm studying ninth standard in Suresh Chandrababu Public English Medium School. నేను ఈరోజు పబ్లిక్ సేఫ్టీ గురించి చెప్పాలనుకుంటున్నాను. మీ చుట్టుపక్కల ఎక్కడైనా అక్కడ చూస్తున్నట్టు ఫొటోస్ అండ్ వీడియోస్ తీస్తున్నారు. మీరు అలా తీయకుండా వన్ నాట్ ఎయిట్కి కాల్ చేయండి. ట్రాఫిక్లో ఎక్కడైనా ఫైర్ యాక్సిడెంట్స్ జరిగితే మీరేం చేయాలి? వెంటనే వన్ జీరో వన్కి కాల్ చేసి హెల్ప్ని అడగాలి. చైల్డ్ లేబర్. చైల్డ్ లేబర్ అంటే ఏంటి? చిన్నపిల్లల్ని వర్క్ చేయి చేపించడం. చిన్న బిలో ఫోర్టీన్ ఇయర్స్ పిల్లల్ని వర్క్ చేయించకూడదు. సో మీ చుట్టుపక్కల ఎక్కడైనా మీకు తెలిసిన వాళ్ళే కానీ వర్క్ పంపిస్తే మీరు ఖచ్చితంగా నో చెప్పాలి.
Thank you all your team, madam and sir, for coming forward, coming over here and giving more information about the student safety, women safety and girl safety. And I hope the students understood and they will act accordingly. So thank you so much. Thank you.
Name is Shwadasri. I'm my school name is Saint Mary's English Medium High School. I'm studying ninth class in that school. Vijayarai Pedavegi మండలం, ఏలూరు డిస్టిక్. మన ఏలూరు డిస్టిక్ ఎస్పీ గారు అయిన శివప్రతాప్ గారు అభయ టీంని మా స్కూల్కి పంపించడం జరిగింది. వారు మాకు ఆడపిల్లలు ఎలా ఉండాలి, బయట ఎలా రక్ష రక్షణ పొందాలి అని చెప్పారు. కొన్ని సైబర్ టీమ్ సైబర్ నేరాల గురించి చెప్పారు, హెల్ప్ లైన్ నెంబర్ గురించి చెప్పారు. అలాగే ఎస్పీ గారు మాకు ఒక నెంబర్ ఇచ్చారు, nine double five zero three five double one double zero అని ఆయన వాట్సాప్ నెంబర్ ఇచ్చారు. ఆ వాట్సాప్ నెంబర్కి మనం మెసేజ్ చేయవచ్చు. ఒకవేళ బాల్య వివాహాలు జరిగితే one nine zero one zero nine eight నెంబర్కి కాల్ చేయొచ్చు. మళ్ళీ హెల్మెట్ ఎలా ధరించాలి, దాని యొక్క యూజెస్ చెప్పారు. ఫ్రాడ్ సైబర్ నే సైబర్ క్రైమ్ నేమ్ నంబర్ ఏమో nine one nine three zero అని చెప్పారు మాకు. జాబ్ ఫ్రాడ్స్ వచ్చినప్పుడు మనం ఎలాగా ఎలాగ అటెంప్ట్ చేయాలి, వారికి ఎలాగ మనం బుద్ధి చెప్పాలి అని కూడా చెప్పారు.
తర్వాత ఆడపిల్లలు గురించి కూడా కొన్ని చెప్పారు. చాలా మాకు కొన్ని గుడ్ టచ్, బ్యాడ్ టచ్ గురించి కూడా చెప్పారు. ఎల్ఈడి స్క్రీన్లో ఈ వెహికల్, చిట్టి వెహికల్ ద్వారా ఎల్ఈడి స్క్రీన్లో మాకు కొన్ని వీడియోస్ చూపించడం జరిగింది. Thank you.